హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లులకు పిల్లలకు భారీ శుభవార్త అండి. ఏపీలో ఉన్నటువంటి ప్రతి తల్లికి కూడా ప్రతి పిల్లలకి కూడా అదిరిపోయే శుభవార్త. అదేంటంటే తల్లులకు పిల్లలకు ఇద్దరికీ కూడా కిట్లు పంపిణీ అయితే చేస్తున్నారు. కిట్టుల పంపిణీతో పాటు డబ్బులు కూడా పంపిణీ చేస్తున్నారు. తల్లులకి సపరేట్ కిట్స్, అలాగే పిల్లలకు సపరేట్ కిట్స్, తల్లులకు సపరేట్ డబ్బులు, పిల్లలకి సపరేట్ డబ్బులు. మరి ఎవరికి ఇస్తున్నారు? ఈ తల్లులకి ఎందుకు ఇస్తున్నారు? మరి పిల్లలకి ఎందుకు ఇస్తున్నారు? పిల్లలకి ఏముందిలే, స్కూల్కి వెళ్ళే పిల్లలకైతే ఇస్తున్నారు. మరి తల్లులకి ఎందుకు ఇస్తున్నారు, ఎవరికి ఇస్తున్నారు? దీని గురించి క్లియర్గా క్లారిటీకి అయితే మాట్లాడుకుందాము. ఖచ్చితంగా ఈ వీడియో ఏపీలో ఉన్నటువంటి తల్లులకు అండ్ పిల్లలకి ఇద్దరికి కూడా యూజ్ అవుతుంది. ఖచ్చితంగా ఈ వీడియోని అయితే చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా నేనైతే మీకోసం అందిస్తూ ఉంటాను. సో ఖచ్చితంగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీలో ఉన్నటువంటి ప్రతి అప్డేట్ కూడా ఎప్పటికప్పుడు గవర్నమెంట్ స్కీమ్స్ గురించి మీకోసం ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను. సో ఇదన్నమాట. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లులకు కిట్టుల పంపిణీ. మరి తల్లులు అంటే ఎవరంటే గర్భిణీ స్త్రీలకు కిట్టులు పంపిణీ. గర్భిణీ స్త్రీలకు ప్రతి తల్లికి కూడా మనకు గత ప్రభుత్వంలో ఒక విధంగా ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు ఇంకొక విధంగా అయితే మార్పు అనేది చేయడం అయితే జరిగింది. అది ఎవరెవరికి ఎక్కడిస్తారు అనేది కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఫస్ట్ వచ్చేసి మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గర్భిణీ స్త్రీలు ఎవరైతే గవర్నమెంట్ హాస్పిటల్లో డెలివరీ అవుతారో వాళ్ళకి కిట్ అనేది ఇస్తారు. ఆ కిట్ వచ్చేసి పిల్లలకి కావాల్సిన, చిన్న పిల్లలకి కావాల్సిన మెడిసిను, అలాగే వాళ్ళకు కావాల్సిన సోప్స్ అవి ఇవి, పిల్లలకి బట్టలు ఒక కిట్ లాగా అన్నమాట. పిల్లలకి బడ్స్ అవి ఇవి ఇస్తారన్నమాట. సో గత ప్రభుత్వంలో వచ్చేసి ఫస్ట్ డెలివరీకి ఆడపిల్ల పుడితే మాత్రమే ఇచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు ఏంటంటే మొత్తం కూడా చేంజ్ అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే మీరు గవర్నమెంట్ హాస్పిటల్లో కనుక చూపించుకుంటూ డెలివరీ కనుక అయినట్లయితే మీకు అమ్మాయి పుట్టినా అబ్బాయి పుట్టినా సరే, సో అది కూడా ఫస్ట్ డెలివరీ అయినా సెకండ్ డెలివరీ అయినా సరే మీకు మాత్రం కిట్లు అనేది పంపిణీ అయితే చేస్తున్నారు. కిట్లతో పాటుగా అక్కడ డెలివరీ అయిన వాళ్ళకి, నార్మల్ డెలివరీ అయిన వాళ్ళకి 5,000 రూపీస్ లేదా సిజరిన్ అయిన వాళ్ళకి 10,000 రూపీస్ అనేది అక్కడైతే ఇస్తున్నారన్నమాట. సో ఈ విధంగా ఎవరైతే గర్భిణీ స్త్రీలు ఉంటారో వాళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్లో డెలివరీ అయినట్లయితే ఫస్ట్ బేబీకైనా సెకండ్ బేబీకైనా ఇద్దరికీ కూడా అక్కడైతే ఇస్తారన్నమాట. సో ఇదన్నమాట తల్లుల కిట్ల గురించి. మరి పిల్లల కిట్ల గురించి ఇంకా తెలిసిందే కదా, ఈ నెల 12వ తారీఖున స్కూల్స్ అయితే ఓపెన్ అవుతున్నాయి. 12వ తారీఖు నుంచి స్టార్ట్ అయితే చేస్తున్నారండి. పిల్లలకి కిట్లు పంపిణీ అయితే చేస్తున్నారు. అంటే షూసు, ఇంకా వాళ్ళకి యూనిఫాము, బెడ్షీట్స్, బుక్స్, నోట్బుక్స్, ఇంకా పెన్లు అవి ఇవి ఇస్తారు కదా, అవన్నీ కూడా 12వ తారీఖున స్కూల్ ఓపెనింగ్ రోజు నుంచి కిట్లు పంపిణీ అనేది స్టార్ట్ చేస్తున్నారు. అలా కిట్లు పంపిణీ అనేది 1 వీక్ వరకు ఇస్తారండి. అలా ఇచ్చేసిన తర్వాత 20వ తారీఖు నుంచి అమ్మఒడి డబ్బులు అనేది పిల్లల అకౌంట్లో అయితే, పిల్లల తల్లుల ఖాతాలో అయితే పడిపోతుంది. దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, అది కాకుండా అమ్మఒడి డబ్బులు రావడానికి మళ్ళీ కూడా మనకు కొత్త రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే పెట్టడం అయితే జరిగింది. ఆ రూల్స్ రెగ్యులేషన్స్ ఏంటనేది దాని గురించి కూడా నేను ఒక వీడియో పెట్టాను. ఆ వీడియో కామెంట్ సెక్షన్లో అయితే పిన్ చేసి పెడతాను, చూడని వాళ్ళు చూడండి. ఎందుకంటే అదంతా కూడా ఈ వీడియోలో చెప్పాను అనుకోండి, మ్యాటర్ అనేది చాలా పెద్దగా అయిపోద్ది. మళ్ళీ కూడా మనకు ప్రభుత్వం అయితే కొత్త రూల్స్ అనేది తీసుకురావడం జరిగింది. అందుకే చెప్తున్నాను, ఆ వీడియో ఖచ్చితంగా చూడండి. కొత్త రూల్స్ అయితే తీసుకొచ్చింది. 20వ తారీఖు నుంచి ప్రతి ఒక్కరికి కూడా 15,000 రూపాయలు అనేది వారి ఖాతాలో అయితే పడిపోతుంది. అలాగే ముఖ్యమైన విషయం ఏంటంటే అందరికీ డబ్బులు పడవండి, కొంతమందికి మాత్రమే పడతాయి. కొత్త రూల్స్ అయితే పెట్టడం అయితే జరిగింది. అన్ని స్కూల్లో చదివే వాళ్ళకైతే కాదండి, కొన్ని స్కూల్లో చదివే వాళ్ళకి మాత్రమే. అవేంటో మీరు తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో ఆ వీడియో అయితే పెట్టాను, ఖచ్చితంగా ఆ వీడియో చూస్తే మీకైతే క్లియర్గా అర్థమవుతుంది. సో నేను చెప్పింది మీకు అర్థమైంది అనుకుంటా. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, ఇంకా ఈ వీడియో పట్ల మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే కామెంట్ చేయండి. సో నేను చెప్పాను కదా, తల్లులు కూడా కిట్లు ఇక్కడ నుంచి పంపిణీ, డబ్బులు కూడా పంపిణీ. నార్మల్ డెలివరీ అయిన వాళ్ళకి 5,000 రూపీస్, సిజేరియన్ అయిన వాళ్ళకి 10,000 రూపీస్. సో ఇదన్నమాట. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.